హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి పార్ట్ 2 అండి. ఆల్రెడీ పార్ట్ 1 అయితే అప్లోడ్ చేశాను. డోలా సిల్క్ 2 మీటర్స్, ఇవి కూడా ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగున్నాయండి. 60 రూపీస్లోనే ఇస్తున్నాను. మినిమం 4 పీసెస్ అయితే బుక్ చేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మినిమం 4 పీసెస్ అయితే తీసుకోండి, ఎందుకంటే నాకైనా షిప్పింగ్ మీకైనా షిప్పింగ్ అనేది వేస్ట్ అవుతుందండి. మీరు 2 తీసుకున్న షిప్పింగ్ 50 పే చేయాల్సి ఉంటుంది, 4 తీసుకున్న షిప్పింగ్ 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది కాబట్టి, ఓకేనా. అసలు క్లాత్స్ మాత్రం ఈసారి అసలు 10 mm ఎక్కువైనా ఉండొచ్చు, 10 mm తక్కువైనా ఉండొచ్చు. ఇవైతే సేమ్ అండి, కింద బోర్డర్ అయితే చేంజ్ అవుతుంది. క్లియర్గా చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళే బుక్ చేసేసుకోండి, ఓకేనా. బోర్డర్ చేంజ్ అవుతుంది, పైన క్లాత్ మొత్తం ఒకటే. చాలా చాలా బాగా వచ్చినాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 60 రూపీస్లోనే పెట్టేశానండి. బల్క్ ఆర్డర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే బల్క్ ఆర్డర్స్ తీసేసుకోండి, ఇస్తాను బల్క్ ఆర్డర్స్లో, ఓకేనా. మంచి రీజనబుల్ ప్రైస్ ఇస్తాను. మినిమం 50 పీసెస్ తీసుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి, ఓకేనా. చూడండి ఈసారి అసలు ఈ బండిల్ మొత్తం ఇలానే వచ్చింది. ఇది 2 షేడ్స్లో వచ్చింది. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి, ఎందుకంటే నేను ఇచ్చే రీజనబుల్ ప్రైస్కి మళ్ళీ మీరు ఇలా ఒక 5 తగ్గింది, 10 mm తగ్గింది మేడం అలా అడగొద్దండి, ఓకేనా. ఎందుకంటే అన్నీ నేను మెజర్ చేయను. దాదాపు 1000 పీసెస్ రోజు డైలీ 500 పీసెస్ వరకు వీడియో పెడతాను, ఓకేనా. అన్నీ మెజర్ చేయను. బండిల్కి వచ్చేసి 2-3 పీసెస్ చూస్తానండి, ఓకేనా. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇవి మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు రావు, ఎవరికైనా కావాలి అనుకుంటే ఇప్పుడే బుక్ చేసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ మంత్ వరకు అయితే రావండి మళ్ళీ. మీకు ఇప్పుడు నేను ఇంకా నెక్స్ట్ మంత్ వరకు సరిపోను, ఇంకా 15 డేస్కి స్టాక్ అయితే ఉంది. సో ఇప్పుడల్లా ఇంకా మళ్ళీ ఇప్పుడు చూపించినవి ఏవి స్టాక్ అయితే తెప్పించనండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫ్రెష్గా అయితే తెప్పిస్తా. అసలు ఇది చూడండి ఎంత బాగుందో బోర్డర్ ఫినిషింగ్ కూడా, ఓకేనా. వీడియోని లైక్ చేయండి, జస్ట్ లైక్ చేయండి చాలు. మీరు నాకు స్క్రీన్ షాట్స్ పెట్టినప్పుడు నేను చూస్తున్నా చాలామంది లైక్ చేయట్లేదండి. మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా మీకు నచ్చితే జస్ట్ లైక్ ఇవ్వండి చాలు, ఓకేనా. అసలు ఇది చూడండి, ఈ బోర్డర్స్ చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. పైన డిజైను మొత్తం ఒకటేనండి, కింద బోర్డర్ వచ్చేసి చేంజ్ అవుతుందండి. మీకు సేమ్ ఉండేటట్టే ఉంటుంది, కానీ డిజైన్ మాత్రం చేంజ్ వచ్చింది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. అది బ్లాక్ అండి, ఇది నామీ బ్లూ మ్యాష్ మెలో అండి. ఇవి వచ్చేసి ఏదైనా 60 రూపీస్. అసలు ఒక్క క్లాత్కి మించి ఒక్క క్లాత్ ఈసారి అసలు చూడండి ఎంత బాగున్నాయో.
సూపర్ ఉందండి కలెక్షన్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఆ స్మాష్ మెలో బోర్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. నేను అసలు చూస్తే ఏదైనా చూస్తే వెంటనే నేను మీకు 20-30 రూపీస్ డిస్కౌంట్ పెడతానండి. నేను చూడకుండా బై మిస్టేక్ ఏదైనా వస్తే మాత్రం అసలు ఇది చూడండి, ఇది ఎంతమంది అడుగుతారో రేపు నేను నో నో అని చెప్తే ఫీల్ అవుతున్నారండి. ఇదిగోండి ఇది చూడు, క్రీమ్ కలర్కి పింక్ కలర్ ఎంత బాగుందో. ఇది ఒక 10 మంది మెసేజ్ పెడతారు, నేను 9 మెంబర్స్కి నో అని చెప్పాలి. అప్పుడు వాళ్ళ ఫీలింగ్స్, పాపం మేడం అసలు ఎలా అయిపోతుంది మేడం, ఇప్పుడే కదా నేను మెసేజ్ చేసింది, అంత ఫాస్ట్గా ఎలా అయిపోతున్నాయి అంటున్నారు. ఇదిగోండి, అసలు ఎవరికైనా బల్క్లో కావాలి అనుకుంటే ఇప్పుడే తీసుకోండి. ఎంత మంచి నెక్స్ట్ టైం వస్తే రావు నేను చెప్పలేను మేడం. అసలు చూసారు ఎలా ఉందో ఫినిషింగ్ కానీ ఏదైనా, బాబా సూపర్ ఉందండి అసలు, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. చూడండి, చూస్తున్నారు కదా, బోర్డర్స్ చేంజ్ అండి, సేమ్ అయితే కాదు. ఒక్క పీస్ కూడా బాగాలేదు అని చెప్పడానికి అస్సలు లేదండి. నాకు తెలిసైతే అనిపించలేదు, రియల్గా చూస్తున్నా కదా నేను. ఇంకా మీకు వీడియోలో ఎలా ఉందో. ఇది సీక్వెన్స్తో వచ్చిందండి. ఇదిగోండి, ఇది సేమ్ ఇదే క్లాత్ మా పిల్లలకి స్టిచ్ చేయించాను, చాలా చాలా బాగా వచ్చింది సేమ్ క్లాత్. అప్పుడు నేను ఫస్ట్లో స్టిచ్ చేయించినప్పుడు 2 కలర్స్ డబల్ కలర్స్ రాలేదండి, ఇలానే ప్లెయిన్గా వచ్చింది సేమ్ కలర్తో. ఇప్పుడు మనకి కావాల్సిన కలర్ కాంబినేషన్ వస్తుంది, green, pink, blue, red, black అలా కాంబినేషన్స్ వస్తున్నాయి. అప్పుడైతే రాలేదండి అసలు. ఓకేనా, ఇవి వరకు అవైలబుల్ అండి. వీడియో కూడా ఫాస్ట్గా పెట్టేస్తా, మళ్ళీ లెంత్ ఉన్నా కానీ చూడరనేసి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you అండి, thank you for watching అండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you.